హాయ్ వ్యూయర్స్, నేను తమిళనాడులో రామకృష్ణ మఠం చూడడానికి వెళ్ళడం జరిగింది. దారిలో ఒక అద్భుతమైన సన్నివేశం మీరు చూస్తున్నారు. రామకృష్ణ మఠం ప్రాంతం చాలా ఆహ్లాదకరంగా మరియు ప్రకృతి సుందరవనంగా మంచి తోటల వలె పూల చెట్లతోని మరియు టెంకాయ చెట్లతోని నిండి ఉంది. ఇక్కడ రామకృష్ణ పరమహంస గారి సంబంధించిన కొన్ని ఛాయాచిత్రాలు మరియు అతని జీవిత విశేషాలు, సంఘటనలు చూడవచ్చు. అలాగే ఈ మఠం లోపల శారదామాతాదేవి విగ్రహము, రామకృష్ణ పరమహంస గారి విగ్రహము, అలాగే స్వామి వివేకానంద గారి కూడా విగ్రహం కూడా చూడవచ్చు. కాకపోతే లోపలికి వీడియో అలౌ లేదు కాబట్టి బయటిది మాత్రమే చూపిస్తున్నాం మీకు. చాలా పెద్దగా ఉంది మఠం. చాలా లోపల ధ్యాన మఠం, ధ్యానం చేసుకునేక చాలా అనుకూలంగా ఉందండి. ఈ రామకృష్ణ మఠంలో మనం రామకృష్ణ పరమహంస గారి జీవితానికి సంబంధించిన విశేషాలను మరియు ఛాయాచిత్రాలను గమనించవచ్చు. ఈ మఠం సువిశాలంగా పది ఎకరాల పైగా స్థలంలో విస్తరించి ఉంది. రామకృష్ణ పరమహంస గారు తన శిష్యులకు జ్ఞానబోధ చేయడం సంబంధించిన వీడియోలు మరియు కొన్ని అయితే మనం ఇక్కడ దర్శించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినైతే నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.